హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. అయితే ఏపీ గ్రామ వార్డు సచివాలయాల్లో జాబ్స్ కోసం కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాల భర్తీ కోసం ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గత వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పరచడం అయితే జరిగింది. అయితే అప్పటిలో మొదటి నోటిఫికేషన్లోని చాలా మంది అప్లై చేశారు. అప్పుడైతే కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉండేది. అలాగే శాలరీ కూడా తక్కువ అని కొంతమంది అప్లై చేసుకోవడం అనేది జరగలేదు. దానితో పాటే అసలు జాబ్ రోల్ ఏంటో, ఇది పర్మనెంటా కాదా అనేది తెలియక చాలా మంది దానికి అప్లై చేసుకోవడం అనేది జరగలేదు. కాకపోతే అప్పట్లో అప్లై చేసిన వాళ్ళకి చాలా మందికి అయితే జాబ్లు అనేవి రావడం జరిగింది. ప్రెసెంట్ ఇప్పుడు వాళ్ళందరూ జాబ్లు చేసుకుంటున్నారు. ఆ తర్వాత చాలా మందికి దీని గురించి అవగాహన అయితే వచ్చింది. అదే సమయంలో రెండో నోటిఫికేషన్ కింద మరొకసారి సచివాలయంలో ఉద్యోగాలు రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు దానికి చాలా మంది అప్లై చేసుకున్నారు. కానీ అప్పట్లో దానికి కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఎక్కువగా ఉండేవి. అలాగే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. ఆ తర్వాత కూడా చాలా మంది క్వాలిఫై అయ్యి జాబ్లని పొందారు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. అయితే దీనికోసం అయితే మన కేంద్రం ఆమోదం తెలిపింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాల భర్తీకి దారి సులభమైంది. తాజాగా రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో మొత్తం 2,778 పోస్టుల భర్తీ చేయాలని ఆమోదం తెలిపింది. అయితే దీనికి సంబంధించి చాలా మంది యువత చాలా రోజులుగా ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. చివరికి ప్రభుత్వం మరోసారి అవకాశాలు తీసుకొచ్చింది. అయితే ఒకసారి మనం ఈ గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, అర్హతలు, ఎంపిక విధానం, కేబినెట్ సమావేశంలో తీసుకున్న ఇతర ముఖ్య నిర్ణయాల గురించి ఇక్కడ ఒకసారి తెలుసుకుందాం. అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటే ఈసారి ప్రభుత్వం 2,778 పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయం తీసుకుంది. అందులో 1,785 సచివాలయాల్లో కొత్తగా 993 పోస్టులు మంజూరు చేశారు. మిగతా పోస్టులు డిప్యూటేషన్ లేదా అవుట్సోర్సింగ్ ద్వారా నింపబడతాయి. అయితే ఈ పోస్టులకి సంబంధించిన ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలకు సంబంధించినవి. అయితే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలకి సంబంధించిన జాబ్స్ అర్హతలు ఏంటి, ఇప్పటికీ పూర్తి వివరాలు ప్రకటించలేదు. కానీ గత నోటిఫికేషన్లను బట్టి చూస్తే ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే కొన్ని పోస్టులకి ప్రత్యేక అర్హతలు ఉండొచ్చు. ఉదాహరణకి టెక్నికల్ సబ్జెక్టులు, హెల్త్ అసిస్టెంట్ లాంటి వంటివి. దానితో పాటే రిజర్వేషన్ నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వం జీవో ప్రకారం వర్తిస్తాయి. అయితే ఈ జాబ్కి సంబంధించిన ఎంపిక విధానం ఒకసారి చూద్దాం. ఇంతకు ముందు వచ్చిన రెండు సచివాలయం నోటిఫికేషన్లలో మాదిరిగానే ఈసారి కూడా లిఖిత పరీక్ష ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి అభ్యర్థులను మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. అలాగే రోస్టర్ సిస్టమ్ ప్రకారం కేటగిరీ వారీగా సెలక్షన్లు చేస్తారు. ఇంటర్వ్యూ లేకుండా పరీక్ష ప్లస్ డాక్యుమెంట్ వెరిఫికేషన్తోనే ఎంపిక పూర్తవుతుంది. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి జీతాలు ఒకసారి చూద్దాం. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు సాధారణంగా మొదటి 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ప్రొబేషన్ పీరియడ్ అంటే కొత్తగా ఉద్యోగానికి చేరిన తర్వాత మీ యొక్క పనితీరును పరిశీలించే వ్యవధి. అయితే ఆ సమయంలో ఫిక్స్డ్ శాలరీ ఇస్తారు. తర్వాత రెగ్యులర్ స్కేల్లోకి మార్చబడతారు. అయితే గత నోటిఫికేషన్ ప్రకారం 15,000 నుంచి 20,000 రూపాయల మధ్య ఉండేవి. కొత్త నోటిఫికేషన్లో కూడా ఇదే రేంజ్లో ఉండే అవకాశం ఉంది. అయితే దీని వలన గ్రామీణ పట్టణ స్థాయిలో చాలా మంది యువతకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంటర్మీడియట్, డిగ్రీ అర్హతతో ఉన్న చాలా మందికి ఈ నోటిఫికేషన్ ఉపయోగపడే అవకాశం ఉంది. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి దరఖాస్తు ఎప్పుడు నుంచి మొదలవుతుంది అనేది ఒకసారి చూద్దాం. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి షెడ్యూల్ ఇంకా ప్రకటించలేదు. కానీ మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపినందున రాబోయే 1-2 నెలల్లోనే అధికారిక నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు తీసుకుంటారు. అలాగే దీనికి సంబంధించిన అర్హతలు, పరీక్షా విధానం, ఫీజు, రిజర్వేషన్ అన్నీ రాబోయే రోజుల్లో అధికారిక వెబ్సైట్లో వస్తాయి. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి అభ్యర్థులు ఇప్పటి నుంచే సర్టిఫికేట్లు రెడీగా పెట్టుకోండి. అయితే దీనికి సంబంధించి ఇంటర్, డిగ్రీ, క్యాస్ట్, రెసిడెంట్ సర్టిఫికేట్లు రెడీగా పెట్టుకోవలెను. దానికి సంబంధించి గత ప్రశ్న పత్రాలు, సబ్జెక్ట్, సిలబస్ చదవడం, అలాగే అధికారిక వెబ్సైట్ అప్డేట్స్ చూసుకుంటూ ఉండాలి. అయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వదులుకోకుండా దరఖాస్తు చేయాలి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.